Nandyal parliament సభ్యురాలు Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari మంగళవారం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. సదరం క్యాంపులతో దివ్యాంగులకు మెడికల్ సర్టిఫికెట్లు ఇచ్చే ప్రక్రియలో జరుగుతున్న జాప్యంపై ఆమె అసహనం వ్యక్తం చేశారు. దివ్యాంగులకు ఇబ్బందులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అర్హులైన దివ్యాంగులందరికీ నెలకు ఆరు వేల పెన్షన్ అందించే లక్ష్యంతో సదరం క్యాంపులు నిర్వహిస్తున్నారని, అయితే కొందరు ఈఎన్టీ వైద్యుల నిర్లక్ష్యం వల్ల దివ్యాంగులు ఇబ్బందులు పడుతున్నారని ఎంపీ అన్నారు. ఇలాగైతే ముఖ్యమంత్రి లక్ష్యం ఎలా నెరవేరుతుందని ఆమె ప్రశ్నించారు. సదరం క్యాంపుకు వచ్చిన దివ్యాంగులను ఎందుకు తిప్పుకుంటున్నారని, స్లాట్ బుక్ చేసుకుని వచ్చినప్పటికీ వారికి పరీక్షలు ఎందుకు చేయడం లేదని, కడప రిమ్స్ ఆసుపత్రికి ఎందుకు రెఫర్ చేస్తున్నారని ఆమె ప్రభుత్వ ఈఎన్టీ వైద్యులను ప్రశ్నించారు. దివ్యాంగులను ఇబ్బంది పెట్టొద్దని, అలా చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని బైరెడ్డి శబరి హెచ్చరించారు. అవసరమైన ఆధునిక ఆడియో పరికరాలకు తన ఎంపీ నిధుల నుంచి కేటాయిస్తానని, దివ్యాంగులకు సహకరించాలని ఆమె ఆసుపత్రి వైద్యులకు సూచించారు.
ఆడియోమెట్రీ చేశారు మేడం. రికార్డ్ చేయడం మాత్రం బేరా చేస్తున్నాం. బట్ బేరా అయితే so far they didn't start. Actually this is the BERA.
మరి లాక్లు వేసుకొని ఈడున్నామా లీవు లాక్లు వేసుకున్నారు. ఇంకా ఏం చేస్తారు? ఎవరున్నారు? చేసేవాళ్ళు ఎవరున్నారు? సాఫ్ట్వేర్ లేదంటారు, ఇక్కడ టెక్నీషియన్ లేరు, తలుపులు వేసుకున్నారు. What is happening అండి చెప్పండి మీరే. ఆ పాప సంగతి మీరు చూస్తున్నారు. పాప మా పాపది she not even able to stand. అట్లాంటిది వాళ్ళు పనులు వదులుకొని వచ్చారు. వచ్చినప్పుడు మీరు లేదు వెనక్కి పంపించేస్తే ఎంత తప్పు అది.
ఈరోజు నేను ఒకసారి నేను
Please find out and do something for that girl. ఒకవేళ లేదు అంటే అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు you have to make sure that they won't come here, that they won't get appointment here. ఎక్కడికైనా పంపించవచ్చు కదా. వాళ్ళు వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఉంది ఇక్కడ అని చెప్పిన తర్వాత మేము చేయము ఇక్కడ అని చెప్పి పంపిస్తే how condition? Why is it not in working condition?
The software is not updated, I guess.
When working కండిషన్లో లేనప్పుడు మనం ఆడియోమీటర్ మామూలు మామూలు దాంట్లో ట్రై చేయాలి కదా.
ఏసీఓ
How many times that patient will go, that girl will go? You cannot judge. Try అయినా చేయాలి కదా మనము.
ఈరోజు నార్మల్గా ట్రై చేసేసి నాన్ కోఆపరేటివ్గా.
వాళ్ళకు ఇక్కడి నుంచి బస్సు పట్టుకొని రావడానికే కష్టం వాళ్ళకి. Will try to please try. నేను ఉంటా, మీరు ట్రై చేసి.